Hi friends, welcome to our channel Telugu Muchata. తాజాగా మహేష్ బాబు కూతురు సితార పన్నెండవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన విషయం తెలిసిందే. ఇక ఈ సందర్భంగా తన ముద్దుల కూతురుకు మహేష్ బాబు అలాగే నమ్రత కూడా బర్త్డే విషెస్ ను తెలిపారు. జూలై ఇరవైన ఆమె పుట్టినరోజు సందర్భంగా చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు. ఇక పుట్టినరోజుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు సితార. ఇందులో తన స్నేహితులతో కలిసి తెగ సందడి చేశారు. అయితే వీటిలో ఒక ఫోటో మాత్రం నెటిజన్లను బాగా ఆకర్షిస్తుంది. అదే శ్రీలీల సితారాను హగ్ చేసుకుంటూ నవ్వుతున్న ఫోటో ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఇక ఇదిలా ఉంటే తాజాగా ముఖేష్ అంబానీ పెళ్లిలో కూడా సితారా పాప తన తండ్రి అలాగే తల్లితో కలిసి స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారు. అక్కడున్న సినీ తారలతో సైతం ఫోటోలు దిగి ఫోజులు ఇచ్చారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేయగా ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక సితారా పాప పుట్టినరోజు ఫోటోలు చూసిన అభిమానులు కూడా హ్యాపీ బర్త్డే తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.